ఎంతమందికి మీరు manifestation చెయ్యాలి అనుకుంటున్నారు, కానీ manifestation మీద చాలా కోపం, ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఎందుకంటే అదేంటి వీళ్ళు ఇది ఇంత manifest చేశారు, అంత manifest చేశారు అని రాస్తున్నారు, కానీ నిజంగా manifest చేస్తున్నారా? మరి నిజంగా manifest అయితే మరి నాకెందుకు అవ్వట్లేదు? నేనేమో దేవుడి దేవుణ్ణి డైలీ ప్రే చేస్తున్నా, నాకు లక్షలు కావాలి, కోట్లు కావాలి అని, మరి నా అకౌంట్లో ఎందుకు లేదు అనే సందేహం మీకు వస్తుందా? నేను అఫర్మేషన్ చేశానండి, ఈఎఫ్టీ చేశాను, hooponopono చేశాను, ఇంకా మెడిటేషన్ చేశాను, ఎవ్వరు ఏం చెప్పినా అన్నీ చేస్తున్నా, అయినా కూడా నాకు వర్క్ అవ్వట్లేదు అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిది అంటే, your beliefs create your life. అంటే మీ నమ్మకాలు మీ జీవితాన్ని సృష్టిస్తాయి. సో చాలామంది అంటారు, ఓకే సబ్కాన్షియస్ మైండ్ని రీప్రోగ్రామ్ చేయాలి. అసలు ఈ సబ్కాన్షియస్ mind ఏంటిది? సబ్కాన్షియస్ మైండ్లో ఉన్నవి ఏంటి? సో కాన్షియస్ మైండ్లో మనం ఏం థింక్ చేస్తున్నాం? ఓకే నాకు కావాలి డబ్బులు, లక్ష, పది లక్షలు, కోటి రూపాయలు అనుకుంటున్నాం. ఇది ఫైవ్ పర్సెంట్ అని కూడా చెప్తున్నారు, మీకు తెలిసి విషయం. మరి సబ్ కాన్షియస్ ఏమో నైంటీ ఫైవ్ పర్సెంట్ అంటున్నారు, ఇందులో ఏమో లిమిటింగ్ బిలీఫ్స్ అంటున్నారు. అసలు ఈ లిమిటింగ్ బిలీఫ్స్ ఏంటిది, ఎక్కడ నుంచి స్టాప్ అవుతున్నాయి? ఈ విషయాలన్నీ మీరు క్లుప్తంగా నేర్చుకోవాలనుకుంటున్నారా? ష్యూర్, కొన్ని అయితే నేను మీతో షేర్ చేస్తాను. అదేంటిది అంటే, subconscious mind is a database. So ఈ డేటాబేస్లో ఏముంటుంది అంటే మన బిలీఫ్స్, మన యాటిట్యూడ్, మన హ్యాబిట్స్, బిహేవియర్ ఇవన్నీ ఉంటాయి. ఇవి దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే మన కండిషనింగ్. అంటే మనం ఎలా అయితే ఈ మైండ్ని ట్రైన్ అప్ చేసి ఉంటారో చిన్నప్పటి నుంచి, మన పేరెంట్స్ కావచ్చు, ఇంకా మన చుట్టుపక్కల ఉన్న జనాలు కావచ్చు, ఎలా ట్రైన్ అప్ చేసింటే అలా ఈ సాఫ్ట్వేర్ పనిచేస్తూ ఉందన్నమాట. సో దీనికి మెనీ రీజన్స్ ఉంటుంది. ఊంబ్ ఊంబులో జరిగిన మనకి ప్రోగ్రామింగ్ కావచ్చు, ఇన్నర్ చైల్డ్లో జరిగిన ప్రోగ్రామింగ్ కావచ్చు, మన ఫ్యామిలీ డిఎన్ఏలో ఉన్న ప్రోగ్రామింగ్ కావచ్చు, అండ్ పాస్ట్ లైఫ్లో మీరు కర్మలు అనుకుంటున్నారు. దాన్ని very simple, it just patterns. కానీ అంత ఈజీనా ప్యాటర్న్స్ని బ్రేక్ చేయడం? ఎందుకంటే మీరు నాకు తెలుసు కొంతమంది వన్ ఇయర్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు, two years, five years, ten years, but still struggling. ఎందుకంటే మనం డీప్ రూట్ కాజ్కి వెళ్ళట్లేదు, పై పైన మాత్రమే ఏదో సింపుల్ రెమెడీస్ చేస్తున్నారు, ఏదో చిన్న టెక్నిక్ చేస్తున్నారు, కానీ ఫెయిల్ అవుతున్నారు. మేబీ అప్పటి వరకు డబ్బులు వస్తుంది, మళ్ళీ యథా రాజా తథా ప్రజ అనేటట్టు ఉంటుంది. కానీ దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలి కదా. మీరు కనుక ఈ పర్మనెంట్ సొల్యూషన్ నేను తెలుసుకోవాలి, నా తరతరాల్లో వచ్చే ఈ money ఇష్యూస్ని నేను బ్రేక్ చేసి నా ఫ్యూచర్ జనరేషన్కి ఒక బెస్ట్ లైఫ్ ఇవ్వాలి, ప్లస్ నాకంటూ నేను ఫైనాన్షియల్ ఫ్రీడమ్ తెచ్చుకోవాలి అనుకుంటే ఇదేదో టెక్నిక్తో వచ్చేది కాదు. You need to understand, ఆ స్కిల్ని మనం మాస్టర్ చేయాలి, ఆ money లాంగ్వేజ్ని నేర్చుకోవాలి, money ఎనర్జీని మనం కంటైన్ చేయాలి. ఇవన్నీ చేయాలంటే it's a process. So అందుకే నేను ఒక three hours free జనరేషనల్ వెల్త్ క్రియేషన్ అనే వర్క్షాప్ని కండక్ట్ చేస్తున్నాను మీ అందరి కోసం. సో ప్లీజ్ మీరు ఇన్ కేస్ ఇంట్రెస్టెడ్ అయితే జాయిన్ అవ్వండి. కింద గూగుల్ ఫామ్ ఉంటుంది, ఫిల్ చేసి. అండ్ ఇన్ కేస్ మీకు ఇది ఇంట్రెస్టెడ్ అనిపిస్తే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, జాయిన్ అవ్వండి. మన డేట్స్ అండ్ టైం అన్నీ కూడా మీకు కింద మెసేజ్లో ఉంటుంది. సో ఇన్ కేస్ ఇంకా ఏమైనా వివరాలు కావాలి అంటే కూడా కింద నెంబర్ కాల్ చేసి మా టీమ్ని అడగచ్చు. So thank you so much and I will see you in generational wealth creation workshop. Thank you.